Rayadurgam పట్టణం మీదుగా కర్ణాటక నుండి గోవులను కంటైనర్లో అక్రమంగా తరలింపు ఘటనపై ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు రాయదుర్గం అర్బన్ సీఐ జయనాయక్ గురువారం సాయంత్రం తెలియజేశారు. బుధవారం రాత్రి కంటైనర్లో తొమ్మిది ఎద్దులు, ఎనిమిది ఆవులను వధించేందుకోసం కంటైనర్లో అక్రమంగా తరలిస్తుండగా గోరక్షకులు పట్టణంలో అడ్డుకొని పోలీసులకు అప్పగించారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. ఈ ఘటనపై విచారణ జరిపి ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి గోవులను రాయదుర్గం మండలం పల్లేపల్లి సమీపంలోని రప్పం వద్ద ఉన్న గోశాలకు తరలించినట్లు సిఐ తెలియజేశారు.
కాళ్ళు జారిన ఇరిగిపోతే కాళ్ళు పైకి ఎత్తమందండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.